మహారాష్ట్రలోని Pune దగ్గర సహ్యాద్రి పర్వతాల్లో కొలువై ఉన్నది Bhimashankar Jyotirlingam. ఈ క్షేత్రానికి కుంభకర్ణుడి కొడుకుతో ఒక సంబంధం ఉంది. అది పూర్వం లంకేశ్వరుడు రావణుడి తమ్ముడైన కుంభకర్ణుడికి భీముడు అనే కుమారుడు ఉండేవాడు. తన తండ్రిని రాముడు చంపాడని తెలుసుకున్న భీముడు మహాపరాక్రమశాలిగా మారి దేవతలను, ఋషులను హింసించడం మొదలుపెట్టాడు. భీముడు శివభక్తుడైన కామరూపరాజును బంధించి తనను పూజించమని ఆజ్ఞాపించాడు. రాజు నిరాకరించి జైల్లో మట్టితో శివలింగాన్ని తయారు చేసి పూజించాడు. అది చూసిన భీముడు ఆగ్రహంతో ఆ లింగాన్ని తన కత్తితో ఖండించబోతుండగా వెంటనే ఆ లింగం నుండి భీమాశంకరుడు భయంకర రూపంలో ఉద్భవించారు. భక్తులు, దేవతలు కోరిక మేరకు ఇక్కడే Jyotirlinga రూపంలో శాశ్వతంగా ఉండిపోయారు. ఈ Jyotirlinga నుండి భీమానది పుట్టింది. అందుకే భీమాశంకరుడు అంటారు. హరహర మహాదేవ శంభో శంకర.